చాలా ఈజీగా మరమరాలతో బందోసలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా రుచిగా ఉంటాయి, అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ బందోసల కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల దాకా మరమరాలను తీసుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఈ మరమరాలు కాస్త నానేంత వరకు ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ముందుగా ఈ రవ్వనైతే మిక్సీ పట్టేసుకోండి మెత్తగా పౌడర్ లాగా. తర్వాత ఇందులో మరొక హాఫ్ కప్పు పెరుగు అండ్ ఒక మీడియం సైజ్ బంగాళదుంపని తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఇంచు అల్లం, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద కట్ చేసుకొని ఇందులో వేసుకొని ముందుగా నానబెట్టుకున్న మరమరాలని వాటర్ అన్ని పిండేసి ఇందులో వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా దోశ పిండిని గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, ముందుగానే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కరివేపాకు, కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. వంట సోడా కంపల్సరీగా వేసుకోండి, ఒక పావు స్పూన్ దాకా. వంట సోడా కూడా వేసుకుంటేనే మనకి బందోసలు ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయి. బందోసలు వేసుకోవటం కోసం మూకుట్లో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుని కొన్ని పోపు గింజలు వేసుకొని తర్వాత పిండిని ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని ఇలా రెండు వైపులా బందోసల్ని కాల్చుకోవాలి. మీరు ఇంకా మందంగా కావాలైనా వేసుకోవచ్చు, కానీ నేనైతే మీడియంగా వేశాను. వీటిలోకి ఏ చట్నీ అయినా సరే అద్భుతంగా ఉంటుంది. లైక్ పల్లీ చట్నీ, టొమాటో చట్నీ, అల్లం చట్నీ, ఇలా ఏవి తీసుకున్నా సరే చాలా బాగుంటాయి.